హాయ్ హలో అందరికీ, welcome to my channel. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో వచ్చేసి పటాన్చెరు దగ్గరలో ఉన్న హైపర్ మార్ట్ వాల్యూ జోన్. దీనిలో నేను శారీ సెక్షన్ చూపిస్తున్నా, చూసేయండి. మొత్తం చూపించాలంటే సరిపోదు, వేరే సెక్షన్లో తర్వాత చూపిస్తాను. ఈ వీడియోలో శారీ సెక్షన్ చూసేయండి. మేము ఆగస్టు పదిహేను రోజు వెళ్ళాము. అవన్నీ బెలూన్స్ కట్టి అక్కడ ఫ్లాగ్ ఎగరేశారు. పటాన్చెరు దగ్గరలో మెయిన్ రోడ్ దగ్గరలోనే ఉంది. అన్నీ సెవెంటీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంటేజ్ ఆఫర్లో ఉన్నాయి. పబ్లిక్ హాలిడే కదా, ఫుల్ రష్ ఉంది ఈరోజు. చూడండి, నేను శారీ సెక్షనే చూపిస్తున్నాను. సెవెన్ నైంటీ నైన్ ఈ శారీ. గ్రీన్ కలర్కి రెడ్ కలర్ బార్డర్ వచ్చింది, dark green. Two piece saris ఉన్నాయి, plus flat flat fifty percentage ఆఫర్లో ఉన్నాయి. ఇది సెవెన్ ఫార్టీ సిక్స్. ఈ పింక్ కలర్కి ఆరెంజ్ కలర్ బార్డర్ వచ్చింది అది శారీ. ఈ శారీ వచ్చేసి మెహందీ గ్రీన్కి రెడ్ కలర్ బార్డర్ వచ్చింది. ఈ శారీస్ చూడండి, కొంచెం షైనింగ్గా బాగున్నాయి ఈ శారీస్. ఈ శారీ వచ్చేసి thousand nine nine eight rupees. చూడండి, బాగున్నాయి ఈ శారీస్. గ్రీన్ కలర్కి రెడ్ కలరు, బ్లూ కలర్కి గోల్డ్ కలరు, ఎల్లో కలర్కి red colour combination. Two saris thousand nine ninety ఎయిట్కి టూ టూ శారీస్. ఈ శారీ వచ్చేసి ఎయిట్ ఫార్టీ. నాకైతే ఈ కలర్ చాలా నచ్చింది, కలర్ డిఫరెంట్గా ఉంది, సెల్ఫ్ కలర్ ఇది, ఒకటే కలర్ వస్తుంది. ఇది ఇంకో కలరు సెల్ఫ్ కలర్లో. ఇది సెవెన్ థర్టీన్ రూపీసే ఉంది. చాలా ఉన్నాయి, నేను వన్ టూ కలర్స్ చూపిస్తున్నాను. ఈ చూ ఈ చీర చూడండి, కలర్ డిఫరెంట్గా ఉంది, క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంది. యాష్ స్కై బ్లూ రెండు కలిస్తే వచ్చిన కలర్ టైప్లో ఉంది కలరు.
ఇది గ్రీన్ కలరు. ట్వెల్వ్ నైంటీ ఎయిట్కి టూ శారీస్. అందులో కలర్స్ అవన్నీ. Parrot green colour, self colour వచ్చేసింది. నైన్ ఎయిటీ ఎయిట్ రూపీస్ ఈ sari. Nine ninety eight rupees ఈ శారీ. బ్లూ కలర్కి రెడ్. ఇది ఫిఫ్టీన్ ఫిఫ్టీకి టూ శారీస్, టూ పీస్. చూడండి, పింక్ కలర్కి ఆరెంజ్ కలర్ వచ్చింది. ఇప్పుడు ట్రెండ్ కదా pink orange. Pink colour sari, orange colour border వచ్చింది ఈ శారీ. నాకైతే బాగా నచ్చింది ఈ శారీ. ఇందులో కలర్స్ ఉన్నాయి. బ్లూ కలరు, ఎల్లోకి ప్యారెట్ గ్రీన్ కలరు, ఇది వచ్చేసి ఆరెంజ్కి green colour, goldish green colour. ఇది సెల్ఫ్ వచ్చింది, ప్యారెట్ గ్రీన్ కలరు. బాగున్నాయి. ఫిఫ్టీన్ ఫిఫ్టీకి టూ శారీస్ అంటే ఎయిట్ హండ్రెడ్ అట్లా పడుతుంది. ఇది కూడా సెల్ఫే వచ్చింది, బాగుంది ఈ శారీ. ఇది పింక్ ఆరెంజ్, ప్యారెట్ గ్రీన్కి రామా గ్రీన్ కలరు బార్డర్ వచ్చింది. ఇది ఎవర్ గ్రీన్ కలర్ చూడండి. ఫిఫ్టీన్ ఫిఫ్టీకి టూ శారీస్ ఇవి కూడా. డార్క్ గ్రీన్కి మెరూన్ కలరు, ఇది ఆరెంజ్కి ఇది మెహందీ గ్రీన్ అంటారు కదా, ఆ కలరు బార్డర్ వచ్చింది ఈ శారీ. బాగున్నాయి ఈ శారీస్ అయితే, చాలా ఉన్నాయి కలర్స్. ఇది thousand thirty five, double shade colour ఇది. ఇవన్నీ పట్టు శారీస్ కలెక్షను.
ఇవి కూడా పట్టు శారీ, ఫ్యాన్సీ పట్టు sari collection. Four seventy five ఈ శారీ. బాగున్నాయి ఇవి కూడా. అందులో కలర్స్ ఇవన్నీ, green colour, yellow colour colours ఇవన్నీ. ఇది కాటన్ లెనిన్ శారీ, బాగుంది. ఫైవ్ సెవెంటీ ఫైవ్ ఆ శారీ వచ్చేసి. అది వేరే మోడలు. ఇది ఒక్కటే ఉంది cotton linen sari. Six ninety eight ఆ శారీ. ఇవి చూడండి ఫ్యాన్సీ శారీస్, ఫోర్ ఫార్టీ ఎయిటే. చాలా బాగున్నాయి ఈ శారీస్. అందులో కలర్స్ గ్రీన్కి ఆరెంజ్ కలర్ బార్డరు బాగుంది. చాలా ఉన్నాయి కలర్స్. ఫోర్ ఫార్టీ ఫైవ్ ఈ శారీస్. ఇది వేరే మోడలు. ఈ శారీ వచ్చేసి four ninety eight, three ninety ఎయిటే ఈ శారీస్. చూడండి బాగున్నాయి. ఎల్లో కలర్ అది, అందులో కలర్స్ ఇవన్నీ. ఈ శారీస్ కూడా త్రీ నైంటీ ఎయిటే. ఇందులో కలర్స్ బాగున్నాయి చూడండి, చాలా కలర్స్ ఉన్నాయి. త్రీ నైంటీ ఎయిట్ ఈ శారీస్ వచ్చేసి. ఇవి చూడండి త్రీ ట్వంటీ ఫైవే.
త్రీ నైంటీ ఎయిట్ ఈ శారీస్. ఈ శారీస్ అయితే బాగున్నాయి. కింద బార్డరు హైలైట్ అయింది, చాలా బాగుంది. అది త్రీ డీ ప్రింట్ టైప్లో ఉంది, బాగుంది. చూడండి ఎంత హైలైట్గా ఉందో. నాకైతే బాగా నచ్చింది. నేనైతే ఒక శారీ తీసుకున్నాను. ఇందులో కలర్స్ చాలా ఉన్నాయి. చూడండి, ఇది multi colour and orange colour border వచ్చింది. ఇవేమో డోలా సిల్క్లో శారీస్, కానీ కొంచెం క్వాలిటీ చాలా బాగుంది. ఫైవ్ నైంటీ ఎయిటే. ఇది త్రీ నైంటీ నైన్. అందులో కలర్స్. ఇది త్రీ ఫార్టీ నైనే. అందులో కలర్స్ ఇవన్నీ. ఇది చూడండి, సిక్స్ థర్టీ ఎయిట్. కలర్ బాగుంది, చాలా కలర్ కాంబినేషన్ బాగుంది. బ్లూకి పింక్ కలర్ బోర్డరు. ఇందులో డిజైన్లు వేరున్నాయి, కలర్స్ వేరున్నాయి. ఇవన్నీ నాకు ఈ శారీ బాగా నచ్చింది, బాగుంది. కట్టుకుంటే లుక్ ఉంటుంది. ఆరెంజ్ ప్యారెట్ గ్రీన్కి ఏమంటారు orange colour border, dark parrot green బాగుంది. డార్క్ గ్రీన్ కలర్కి ఎల్లో కలర్ బ్రో బార్డరు. ఈ శారీ కూడా బాగుంది. సెవెన్ ఫార్టీ త్రీ, చాలా మెత్తగా ఉంది. ఫ్రెండ్లీ, స్క్రీన్ ఫ్రెండ్లీ, చాలా బాగుంది శారీ. ఈ శారీ అయితే సెవెన్ ఎయిటీ ఎయిట్. ఇది కూడా బాగుంది. మెత్తగా ఉన్నాయి చీరలు. నేను ఇప్పుడు చూపించే చీరలన్నీ చాలా మెత్తగా ఉన్నాయి. డోలా సిల్క్ శారీ కూడా మెత్తగా ఉంది అది. సిక్స్ థర్టీ ఎయిట్. ఇదైతే చాలా కోసం అంటారు చూసా, ఆ టైప్లో చాలా మెత్తగా ఉంది. అందులో కలర్స్ ఇది ఎల్లో కలరు. ఇది ఇంకా వేరే మోడలు, ఇంకా మెత్తగా అనిపిస్తుంది, బాగుంది. ఎయిట్ సిక్స్టీ త్రీ ఆ శారీ.
త్రీ నైంటీ నైన్ ఈ శారీ. ఇవన్నీ fancy saris. Eight ninety eight zari వచ్చింది దీనికి, ప్లస్ బోర్డర్ జరీ వచ్చింది. బాగుంది, జరీ కూడా మెరుస్తుంది, బాగా అనిపిస్తుంది. చీర మాత్రం చాలా మెత్తగా ఉంది. అందులో కలర్స్ ఇవన్నీ. సిక్స్ థర్టీ ఎయిట్ ఈ శారీ, అందులో కలర్స్ ఇవి. ఈ చీరలు చూడండి, కలంకారీ మోడల్లో వచ్చిన చీరలు త్రీ సెవెంటీ ఫైవ్. ఈ శారీ నేను ఒకటి తీసుకున్నాను, బాగుంది, కలర్ బాగుంది, ప్లస్ చాలా మెత్తగా ఉంది. త్రీ సెవెంటీ ఫైవ్కి ఇంత స్మూత్గా వస్తుందని అనుకోలేదు. ప్రింట్ కానీ చాలా బాగా అనిపించింది. ఎయిట్ నైంటీ ఎయిట్ ఈ శారీసు. ఫోర్ నైంటీ నైన్ ఈ శారీస్. ప్లెయిన్ వచ్చేసి బార్డర్ వచ్చింది. ఇది seven forty four. Seven eighty eight ఈ శారీస్ వచ్చి, ఇందులో కలర్స్ ఇవన్నీ. ఇవి హ్యాండ్లూమ్ శారీసు. ఇక్కడ హ్యాండ్లూమ్ శారీస్ కూడా అమ్ముతున్నారు. చాలా ఉన్నాయి colours. Seven forty five sari వచ్చేసి శారీస్ అవన్నీ కలర్స్. త్రీ ఫార్టీ ఫైవ్ ఈ శారీ వచ్చి. ఇది చూడండి బాగుంది handloom sari. Thousand one ninety four rupees. Four forty five. ఈ శారీస్ కూడా మెత్తగా ఉన్నాయి.
Nine ninety five, twenty five percent off. Twelve thirty ఫైవ్లో ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఆఫ్ పోయిన తర్వాత, ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ పోయిన తర్వాత nine forty five, six hundred ఈ శారీ. ఇవి జరీ అంచులు వచ్చినాయి. శారీస్ మాత్రం చాలా మెత్తగా అనిపిస్తున్నాయి. త్రీ సెవెంటీ టూ ఇది ఈ శారీ వచ్చేసి. ఈ శారీస్ వచ్చేసి సాటిన్ బార్డర్ టైప్లో ఉన్నాయి, సాటిన్ లాగా సాటిన్ వస్తుంది చూస్తే సాటిన్ శారీస్ బాగున్నాయి. ఈ శారీస్ కూడా అందులో కలర్స్ ఇవన్నీ. చీరలు అయితే చాలా బాగున్నాయి. సిక్స్ హండ్రెడ్ ఆ శారీ వచ్చేసి. రీజనబుల్గానే ఉన్నాయి అన్ని రేట్లు, చాలా బాగున్నాయి. ఒకసారి విజిట్ చేయండి. ఇది పటాన్చెరు దగ్గరలో, పటాన్చెరు మెయిన్ రోడ్డుకే ఉంటుంది. పటాన్చెరు దాటిన తర్వాత hyper mart value zone food court ఉంది ఇక్కడ. పిల్లలు ఆడుకోవడానికి గేమ్స్, అది పిల్లలు ఆడుకునే సెక్షన్ కూడా ఉంది. పిల్లలు ఆడుకునే జోన్ ఉంది. సిక్స్ ఇయర్స్ పిల్లల వరకు ఆడుకోవచ్చు. సిక్స్ ఇయర్స్ దాటిన పిల్లల్ని ఎలో చేయట్లేదు. ఇవన్నీ బాగుంది sari. Thirteen twenty five, sixteen twenty five ఆ శారీ వచ్చేసి. ఈ స్వ ఈ శారీ చూడండి, కింద వచ్చేసేసి థ్రెడ్ బాగుంది. జరీ అంటే జరీ కదా అది, థ్రెడ్ థ్రెడ్తో చేశారు. పైది వచ్చేసి పట్టు టైప్లో ఉంది. థర్టీన్ ట్వంటీ ఫైవ్. ఇది డోలా శా సిల్కే కానీ చాలా క్వాలిటీగా ఉంది. నైన్టీన్ ఫిఫ్టీ అంట, కానీ ఈ శారీ చాలా బాగుంది.
అన్ని flat fifty percentage two piece saris అట్లా ఉన్నాయి. ఇది కాటన్ శారీస్, ఇందులో కూడా ఫిఫ్టీ పర్సెంటేజ్ ఆఫ్ ఉన్నాయి. బాగున్నాయి. Three twenty five, six fifty అయితే fifty percentage off three twenty, three twenty five. బాగుంది ఈ శారీ కూడా. థర్టీన్ నైంటీ ఫైవ్కి నైంటీ ఎయిట్కి టూ శారీస్. ఇవి కాటన్ శారీస్. ఇందులో ఒక్కొక్కటి ఒక్కొక్క రకం ఉంది. ఇవి కూడా fifty percentage off. Three twenty five sari, sixteen sixteen fifty ఉంది, సిక్స్ ఫిఫ్టీ ఉంది. Fifty percentage off three twenty five. చాలా ఉన్నాయి కాటన్ శారీస్ అయితే. మీకు ఏ రేంజ్లో కావాలంటే ఆ రేంజ్లో దొరుకుతాయి. చాలా పెట్టారు ఈసారి కాటన్ శారీస్ ఇక్కడ. ఇది six twenty five. Eight ninety five ఇది. ఇవి సెల్ఫ్ కలర్స్. ఇది six twenty five, twelve fifty ఉంది, fifty percentage off six twenty five. ఈ శారీ కూడా six twenty five, twelve fifty అయితే fifty percentage off. Three ninety eight ఈ శారీ వచ్చేసి బాందని ప్రింట్లో ఉంది. ఇది సిక్స్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you watch for my video.